హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. ప్రతిరోజు మన ఛానల్లో గోల్డ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గోల్డ్ ధరతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఒక గ్రామ్ 24 క్యారెట్ గోల్డ్ ధర వచ్చేసి 9,900 600 రూపాయలు, 6,000 రూపాయలు గాను, మరియు 10 గ్రాముల 24 క్యారెట్స్ ధర వచ్చేసి 99,600 రూపాయలు గాను నమోదు కావడం జరిగింది. మరియు 22 క్యారెట్స్ ధర ఒక గ్రామ్ ధర వచ్చేసి 9,130 రూపాయలు గాను, అదే 10 గ్రాముల 22 క్యారెట్స్ గోల్డ్ ధర వచ్చేసి 91,300 రూపాయలు గాను నమోదు కావడం జరిగిందండి. మరి రేట్లు నిన్నటికి ఈ రోజుకి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. 24 క్యారెట్స్ గోల్డ్ ధర పైన 43 రూపాయలు ఒక గ్రామ్ పైన, అంటే ఒక 10 గ్రాముల పైన 430 రూపాయలు, మరియు 22 క్యారెట్స్ పైన ఒక గ్రామ్ గోల్డ్ పైన 40 రూపాయలు అనగా అంటే, మరియు 10 గ్రాముల 22 క్యారెట్స్ గోల్డ్ పైన 400 రూపాయలు పెరగడం జరిగిందండి. ఈ విధంగా నిన్నటికి ఈ రోజు గోల్డ్ వ్యత్యాసం ఈ విధంగా ఉంది. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో 24 క్యారెట్స్ గోల్డ్ ధర ఒక తులం వచ్చేసి 1,00,000 రూపాయలు దాటుతుందా లేదా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you very much.